Samarth Sadguru Sainath Maharaj key జై. సాయి భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ నీకేం కావాలో నాకు తెలుసు, ఇది నీకోసం మాత్రమే, ఇప్పుడే విను, నీకు కావలసిన సమాధానం దొరుకుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మన వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబా, నాకు అక్కర్లేని పరిచయాలను ఎరగా వేసి నాకు కాలం పరీక్ష పెడుతూ ఉంది. నాకు ఎవరు నావారు, ఎవరు నాకు కానివారు అని నాకు తెలియడం లేదు. ఏ బంధంతో నేను కలుపుకోవాలి, ఏ బంధం నాకు గాయం చేస్తుందో అని చెప్పి తెలియడం లేదు. కానీ ఎందుకు నాకు ఇన్ని పరీక్షలు అని నీ మనసులో ఉన్న మాటలన్నీ నాతో చెబుతూ ఉన్నావు కదా తల్లి. కాలం అనేది చాలా పెద్దది. ఈ కాలం నీకు ఎన్నో పరిచయాలను పరిచయం చేస్తూ ఉంటుంది. అందులో నీకు ఎన్నో బంధాలు దగ్గరవుతూ ఉంటాయి. ఆ బంధాలను నువ్వు ఏది మంచిది, ఏది నీకు సరైన బంధం అని తెలుస్తుందో దాంతో ఎక్కువ బంధం అనేది ఏర్పరచుకుంటావు. కొన్నిసార్లు ఇతర బంధాలకి వాళ్ళ అభిమానానికి లోనై ఎక్కువగా బాధ బాధ అనేది పెంచుకుంటూ ఉంటావు. నీకు నచ్చిన బంధం దూరమైనప్పుడు ఎంత బాధ కలుగుతుందో నాకు తెలుసు తల్లి. ఆ విషయమంతా నా దగ్గర నువ్వు మొరపెట్టుకుంటూ ఉంటావు కదా. కానీ ఒక్క విషయం గుర్తుంచుకో, నీ వాళ్ళు అయిన వాళ్ళు నిన్ను విడిచి ఎప్పుడూ వెళ్ళరు. నీ వాళ్ళు కాని వాళ్ళు నువ్వు కావాలనుకున్నా నీతో ఉండరు. ఈ ఒక్క విషయాన్ని నువ్వు గుర్తుంచుకొని నువ్వు బాధపడాలా లేదా జీవితంలో ముందుకు వెళ్ళాలా అనేది నిర్ణయించుకో. అలాగే ఎక్కువగా నువ్వు నవ్వుతూ ఉంటావు, కానీ నీ మనసులో ఎంతో బాధ ఉంటుంది కదా. పైకి నవ్వుతూ కనిపిస్తూ ఇతరులకు నీ బాధ కనిపించకుండా దుఃఖాన్ని నువ్వు దిగమింగుతూ ఉంటావు. నీ బాధని ఎవ్వరికీ చూపించకుండా నవ్వుతూ కప్పేస్తూ ఉంటావు. కానీ ఇది మంచి విషయమే. కానీ నీ నీ మనసులోని భారం తగ్గేదెలా? ఆ భారాన్ని నువ్వు దించుకోవాలంటే నటించడం ఆపు. నువ్వు ఎలా ఉంటావో అలాగే ఉండు. కల్మషం లేని నీ మనసుకి ఈ సాయి ఒక మందులా ఈ మాట చెబుతున్నాను విను. ఎవరిని నమ్మకూడదు, ఎవరిని నమ్మాలి అనేది తర్వాత విషయం. నిన్ను మోసం చేసిన వారి వల్ల నీ మనసు గాయపడిన మాట విషయం నిజమే. కానీ వాటన్నిటినీ తట్టుకొని బయటికి రావాలి కదా. వీళ్ళు ఇంతే, ఇంక నుంచి ఇలాంటి తప్పు జరగకుండా నువ్వు చూసుకోవాలి అని నువ్వు తప్పకుండా నేర్చుకునే ఒక పాఠంగా నువ్వు తీసుకోవాలి.
నీకు ఒక విషయం చెప్పనా? పులికి ఆహారంగా జింకను పుట్టించిన దేవుడు ఆ జింక ఎలాగైనా తప్పించుకుని పరిగెత్తేందుకు వేగంగా పరిగెత్తే కాళ్ళను కూడా ఇచ్చాడు కదా. ఎందుకు? ఆ సమస్య ఇచ్చిన భగవంతుడు పరిష్కారం కూడా తప్పకుండా ఇస్తాడు. కాబట్టి ఆ పరిష్కారం ఎక్కడుంది అని నువ్వు ఆలోచించు. ఆ పరిష్కారాన్ని వెతికి నీ సమస్యను సరిచేసుకో. ఉన్నవారైనా లేనివారైనా సరే ఆఖరికి మట్టికే పరిమితం కావాలి కదా. కాబట్టి కాలం ఉన్నంత వరకు లేదని ఆరాటపడుతూ బతకకు తల్లి. నువ్వు ఉన్న దాంట్లో తృప్తిగా జీవించి ఆనందంగా ఉండు. ఏదో కావాలని ఆరాటపడుతూ దేనికో ఎగబడుతూ ఉన్నావంటే నువ్వు సంతోషం అనే ఒక పొకిషాన్ని వదులుకోవాల్సి ఉంటుంది. కాబట్టి ఈ సాయి లీలలు అన్నీ ఇన్ని కాదని నీకు తెలుసు కదా. ఇవన్నీ కూడా భగవంతుని లీలలు అని నువ్వు నమ్ము. వాటిని ఎలా భగవంతుడు సృష్టించాడో భగవంతుడు అలాగా నా సమస్యలకు పరిష్కారం తప్పకుండా చూపిస్తారు అనే నమ్మకంతో భగవంతుడి నామస్మరణ చెయ్యి. నీకు ఏదైతే సాధించాలి అని నువ్వు ఆరాటపడుతున్నావో దానికి గల మనోధైర్యం అలాగే మనోబలం అనేది నీకు దొరుకుతుంది. నీలో ఉన్న ఆ ధైర్యం నీలో పట్టుదల పెంచి మంచి అవకాశాల వైపు నీకు ముందు నీ కాళ్ళు పరిగెత్తేలా చూపుతాయి. కాబట్టి నీకు వచ్చిన అవకాశాలను కూడా ఎప్పుడూ వదులుకోవద్దు. ఏదైనా సాధించాలంటే నీకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకుంటేనే నీకు కావాల్సింది దొరుకుతుంది. ఇంకా ఆఖరిగా ఒక్క విషయం, ఎవ్వరికి కూడా ఎప్పుడూ భయపడకు. అందరితో ప్రేమగా గౌరవంగా ఉండే నీకు ఆలస్యమైనా సరే మంచే నీకు చేరుతుంది. ఎందుకంటే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది అని గుర్తుంచుకో. నిజం మాత్రమే నిలబడుతుంది అని తెలుసుకో. నువ్వు ఏదైతే ఎంచుకుంటావో అదే నీకు చివరికి చేరుతుంది. కాబట్టి ఎప్పుడూ నిజాయితీని, ధర్మాన్ని నమ్ముకో. ఆ ధర్మమే నిన్ను కాపాడుతుంది. ఎలాంటి కల్మషం లేని నువ్వు అందరితో మంచిగా ఉంటావు. కానీ ఒంటి నిండా విషం నింపుకున్న వారి మాత్రం నీ ముందు తీయగా మాట్లాడి నీ వెనక గోతులు తీయాలి, చేదుగా మాట్లాడుతూ ఉంటారు. కానీ ఒక్కటే మాత్రం గుర్తుంచుకో, సింహంతో స్నేహమైనా చేయొచ్చు, కానీ గుంటనక్కతో స్నేహం అత్యంత ప్రమాదకరం. ఎందువల్లంటే నమ్మించి మోసం చేసే వాళ్ళకి ఎప్పుడు కూడా దూరంగా ఉండు. నీ శత్రువు అనుకునే వాళ్ళకి నువ్వు నీ దగ్గరగా ఉన్నా సరే నీకు ఎలాంటి ప్రమాదం ఉండదు. ఎందువల్లంటే వాళ్ళు శత్రువు కాబట్టి ఏం చేస్తున్నారో నీ ఎదురుగా ఉండి తెలుసుకోవచ్చు. కానీ గుంటనక్క నీ వెనకాలే ఉండి నీ శత్రువులు అనే వాళ్ళు తెలియని విషాన్ని నింపుకొని నీ మీద చిమ్ముతూ ఉంటారు. కాబట్టి మంచి వాళ్ళెవరో చెడ్డ వాళ్ళెవరో తెలుసుకొని స్నేహం చేయి బిడ్డ.
నీలో ఉన్న ఆత్మాభిమానం మనిషిని ఎంత పైకి తీసుకొస్తుందో అలాగే నీలో ఉన్న అహంకారం మనిషిని అంత కృంగతీస్తుంది. కాబట్టి ఆత్మాభిమానాన్ని పెంచుకో, అహంకారాన్ని తుంచుకో. కాబట్టి అహంకారం అనేది నీ దరిదాపుల్లోకి కూడా రానియకుండా చూసుకో. ఈ విషయాలుగా నువ్వు పాటించినప్పుడు తప్పకుండా నీకు అంతా మంచిగా జరుగుతుంది. ఎలాంటి ప్రమాదాలకి గురి కాకుండా నిన్ను నువ్వే రక్షించుకోగల ఒక శక్తి నీ చుట్టూనే ఉంటుంది. అర్థమైంది కదా? ఈ సాయి మాటలు నీకు మనసులో పాతుకొని పోయి నీ జీవితాన్ని నువ్వే సరిచేసుకోవాలి. నీ సాయి నీతోనే ఉంటానుక, నీ సాయి నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు? సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.